Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. కరూర్లో జరిగినటువంటి స్టాంపేడ్ తర్వాత ఒక ప్రకటన రిలీజ్ చేసినటువంటి ఆ పార్టీ టీవీకే పార్టీ అధినేత విజయ్ జోసెఫ్ ఈరోజు మీడియా ముందుకు వచ్చి ఒక వీడియో రిలీజ్ చేశారు. వీడియో సారాంశం ఏంటంటే, ఫక్తు నార్మల్ రాజకీయ నాయకుడు ఏదైతే చెప్తాడో ఇనిషియల్గా అవే మాటలు ఆయన కూడా చెప్పుకుంటూ వెళ్ళిపోయాడు అంటున్నారు. అయితే ఇక్కడ సీఎం సార్ దయచేసి మీరు ఏమైనా చేయాలి అంటే నన్ను చేయండి, నా కార్యకర్తల జోలికి వెళ్ళొద్దు, మా నేతల జోలికి వెళ్ళొద్దు, నేను మా పార్టీ ఆఫీస్లోనే ఉంటా, మీరు ఏమైనా చేయాలనుకుంటే నన్ను చేయండి. అన్నీ కూడా సరిగ్గానే ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగింది. పోలీసుల నుంచి అనుమతులన్నీ కూడా ప్రాపర్గానే తీసుకున్నాము, ఎంతమంది వస్తారు ఏంటి అనేది. అయినా సరే కరూరులోనే జరిగింది. అంతకుముందు 5 చోట్ల సభలు నిర్వహించినా ఎక్కడా ఒక్క తొక్కిసలాట కూడా జరగనటువంటి నేపథ్యంలో ఇక్కడ కరూరులో మాత్రమే జరిగిందంటే నాకు కుట్ర కనిపిస్తోంది, నాకు కుట్ర కనిపిస్తోంది. సో ఇక్కడ ఏం చేసినా కానీ మా వాళ్ళందరూ చాలా ప్లాన్డ్గా అన్నీ చేశారు. మీరు కక్ష తీర్చుకోవాలి అనుకుంటే, ప్రతీకారం తీర్చుకోవాలి అనుకుంటే నన్ను నా ఇంట్లో కానీ నా పార్టీ ఆఫీస్లో కానీ ఉంటాను, నన్ను అరెస్ట్ చేసుకోండి, నా కార్యకర్తల జోలికి వెళ్ళొద్దు అనేది ఆయన చెప్పినటువంటి సారాంశం. అలాగే మా తప్పు లేకపోయినా ఎఫ్ఐఆర్ నమోదు చేసి అరెస్ట్ చేస్తున్నారు. తప్పు లేకుండా ఎఫ్ఐఆర్లు అరెస్ట్ చేస్తే, ఎఫ్ఐఆర్లు చేసి అరెస్టులు చేస్తూ ఉంటే కోర్టులు ఏమైనా చూస్తూ ఊరుకుంటాయా? ఇది ఆ మాత్రం తెలియదా విజయ్కి? అంటే మేబీ పక్కన ఎవరు సరిగ్గా చెప్పేవాళ్ళు లేరేమో, ఏదో ఒక రాజకీయం చేయాలని వచ్చేసారు తప్పితే ఏమీ లేదు. పైగా ఇంకోటి కూడా చెప్పారేంటంటే, ఈ ఘటన మీద వస్తున్న విమర్శలన్నింటికీ కూడా సమాధానాలు చెప్పడానికి నేను ప్రయత్నిస్తున్నాను. అక్కడి నుంచి నేను వెళ్ళిపోవడానికి గల కారణం ఏంటి అంటే, నేను ఉంటే తొక్కిసలాట మరింతగా ఎక్కువ అవుతుంది, ఉద్రిక్తలు తలెత్తకుండా ఉండాలి. ఎందుకు తలెత్తుతాయి? ఉద్రిక్త వచ్చిందే మీ మీటింగ్ వల్ల. అక్కడ అలానే మీటింగ్ పెట్టద్దు అని చెప్పట్లేదు. At the same time due precautions ఇవన్నీ కూడా ప్రాపర్గా చూసుకొని నెగ్లిజెన్స్ అనేది లేకుండా చూసుకోవాలని ఏ రాజకీయ నాయకుడికి చెప్పినా కూడా ముందు నుంచి చెప్పేది ఇదే. అయినప్పటికీ కూడా అబ్బబ్బే లేదు లేదు మేము ఇంతే, మేము ఇలాగే చెప్పుకోవాలి, ఇలాగే చేసుకోవాలి అనేటువంటి ఒక పాయింట్లో వెళ్ళిపోతున్నారు తప్ప ఇంకోటి ఏమీ లేదు. సో ఇక్కడ కూడా అదే ప్రయత్నం ఏం చేశారు తప్ప ఏం లేదు. 3 రోజుల తర్వాత వచ్చి నేను వెళ్తాను, వెళ్ళి నేను పరామర్శిస్తాను అంటే జరిగిపోయిన తర్వాత ఇప్పుడు ఓదార్పు యాత్ర మళ్ళీ స్టార్ట్ చేయాలి. అంటే ఓదార్పు యాత్రలకు పేటెంట్ హక్కులు అక్కడ ఓకే, ఇంకా ఏ రాజకీయ నాయకుడికైనా కామన్ అనుకోండి, ఏం చేయలేము అది. సో ఓదార్పు యాత్ర అనే దానికి వెళ్తాను నేను, ఒక్కొక్కరికి 20 లక్షలు నేను కంపన్సేట్ చేస్తున్నా అంటే ప్రభుత్వం కంపన్సేట్ చేసి వీళ్ళు కంపన్సేట్ చేసి అంటే ఎవరిది తప్పు ఇక్కడ? ప్రభుత్వాన్ని తప్పనాలా, లేదు టీవీకే విజయ్ది తప్పనాలా? 7 గంటల పాటు ఆలస్యంగా రావాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? ఆ టైంకి వచ్చేస్తే 10,000 మంది ఉన్నారు, సమాధానం వాళ్ళకి చెప్పి మనం ఏంటి, మన పద్ధతి ఏంటి, మన పార్టీ ఎజెండా ఏంటి, ఏం చేద్దాం అనేటువంటిది మాట్లాడి వెళ్ళిపోవచ్చు. దాన్ని టెలికాస్ట్ చేస్తే కోట్లాది మంది టీవీల్లో చూస్తారు, సోషల్ మీడియాలో చూస్తారు. కానీ ఇక్కడ కుట్రాని ఇక్కడ స్పష్టం అవ్వట్లేదా? అయితే ఇక్కడ ఇంకోటి అన్నారు ఏంటంటే, బీజేపీ కుట్ర కూడా ఉంది, బీజేపీ చాలా ప్రమాదకరం డిఎంకే కంటే కూడా. అంటే పాపం బీజేపీ నేత అయినటువంటి అన్నామలై ఆయన విజయ్కి స్టాలిన్ మీద చూపించాలి కాబట్టి విజయ్కి సపోర్ట్ చేశారు. ఇక్కడ మీరు కక్ష సాధింపు చర్యతోటి ఏదైనా ఉంటే నన్ను అరెస్ట్ చేయండి కానీ కార్యకర్తలను అరెస్ట్ చేయొద్దు అంటే దానికి ఆ అన్నామలై సపోర్ట్ చేయడం. కానీ అక్కడ విజయ్ అన్నటువంటి మాటలు బీజేపీకి కూడా టార్గెట్ అయ్యాయి. కుట్ర బీజేపీ వాళ్ళు చేశారు. రేపన్న రోజు బీజేపీ ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకుంటుంది. ఇవేం ఆలోచించారా ఏంటి మాట్లాడేటప్పుడు? సో ఇక్కడ ఆ అపరిపక్వత అనేది చాలా స్పష్టంగా తెలుస్తుంది. రాజకీయంగా ఏదో స్పీచ్ ఇవ్వాలి అంటే ఎక్కేసి మాట్లాడడం ఒకటే కాదు, ఆలోచన అనేది కూడా ఒకటి ఉంటుంది అని తెలుసుకోవాలి కదా. సరే, తమిళనాడు రాజకీయాలు వేరు, ఇవన్నీ కూడా డిఫరెంట్ అనుకోండి. పోలీస్ అనుమతులు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఉన్నాయి. తర్వాత ఇంకో మాట అన్నారు ఏంటంటే, ఎక్కడా కూడా ఇది కుట్ర అని చెప్పేందుకు ఆయన ప్రయత్నిస్తూ 5 జిల్లాల్లో ప్రచార సభలు నిర్వహించాను నేను, మరి ఎక్కడా లేనిది కరూరులో మాత్రమే ఎందుకు అయ్యింది అంటే ఏంటి? ఆ 5 చోట్ల అవ్వలేదు కాబట్టి ఇక్కడ జరిగితే కుట్ర. రేపన్న రోజు ఇంకో 5 చోట్ల జరగలేదు అనుకోండి, అప్పుడు అదిగో చూసారా మళ్ళీ ఇక్కడ కుట్ర చేశారు కాబట్టి ఇక్కడ అయిపోయింది అంటారు. అలానే ఇప్పుడు అక్కడ జరగాల? నో, వీళ్ళు చర్యలు తీసుకోవాలి. అటువంటివి జరగకుండా చర్యలు వీళ్ళు తీసుకోవాలి. ఇప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుంటారు, ఖచ్చితంగా ఒళ్ళు దగ్గర పెట్టుకుంటారు, ఆలస్యంగా రాకుండా క్రౌడ్ మేనేజ్మెంట్లో. అలాగే పోలీస్ బందోబస్తు ఎంత ఇవ్వాలి, ఎంతమంది వస్తారు ఎస్టిమేషన్. మేము 10,000 మందికి అని చెప్పి తీసుకున్నాం, కానీ 27,000 మంది అప్పటికే వచ్చారు. 7 గంటల ఆలస్యం తర్వాత చూస్తే మొత్తం 30 నుంచి 35,000 మంది అక్కడ గుమిగూడి ఉన్నారు. ఏమనంటే ఇరుకు సందులో పెట్టారంటే ఆ వీడియోలు అవన్నీ చూస్తే తెలియదా ఎంత ఎక్కడ పెట్టారు ఏంటి అనేది. అంబులెన్స్లు వెళ్ళడానికి కూడా సరైనటువంటి సహకారం అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు చేయలేకపోయారు, ప్రజలు చేయలేకపోయారు, తొక్కడం తొక్కేశారు. సో ఇక్కడ ప్రజలది తప్పు, పెట్టిన విజయ్ది తప్పు. ఆ మొత్తానికి పర్మిషన్ ఇచ్చి అది సరిగ్గా చేశారా చేయలేదా అనేది తేలుతుంది. డీజీపీ అయితే అన్ని సరిగ్గానే చేశాం, బట్ వీళ్ళు చేసినటువంటి ఆలస్యానికని వాళ్ళు అంటారు. ఎవరి మీద వేసుకున్నప్పటికీ కూడా ఈ ముగ్గురిది కూడా తప్పే. వీళ్ళు చేసినటువంటి దానికి మొత్తం 42 మంది పైగా చనిపోయారు, ఇంకా చాలామంది గాయపడ్డారు. సో మనం మాత్రం రొటీన్గా మైక్ ముందుకు వచ్చి నా మీద కుట్రలు చేయకండి, అన్నిటికీ నేనున్నాను, నన్ను అరెస్ట్ చేసుకోండి, కావాలంటే కార్యకర్తల మీద అరెస్ట్ చేయొద్దు అని చెప్పి స్టేట్మెంట్లు ఇవ్వడాలి. This is what the real age politics. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.